వెండితెర మీద ఓ వెలుగు వెలిగి కోట్లాది మంది అభిమానులు సొంతం చేసుకుంటూ సినిమా ఇండస్ట్రీని శాసించడం మాత్రమే కాదు, మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేస్తున్న పనులు, తీసుకుంటున్న ప్రణాళికలు, నిర్ణయాలు ప్రతి ఒక్కరిని ఆలోచనలు పడవేసేలా చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ మంచి నాయకుడు దొరికాడు అని అనుకుంటున్నారు అంతా. మరి ఇదంతా ఎవరి గురించో కాదు, మనందరికీ తెలుసు పవర్ స్టార్ pawan kalyan గారు. అలాంటి pawan kalyan గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా మారుతున్నాయి సోషల్ మీడియాలోనూ. మరి అలాంటి ఆయన ఇప్పుడు తీవ్రమైన విషాదంలో మునిగిపోయి ఉన్నారు. నన్ను ఈ సంఘటన బాగా కదిలించేసింది అంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఆయన షేర్ చేసిన విషయం ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళని ఆందోళనకి గురి చేసింది. మరి అసలు ఏం జరిగింది, ఏంటా విషాదకరమైన సంఘటన, ఎందుకు pawan kalyan గారు అంత ఆందోళనకి గురవుతున్నారు అన్న వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే ఇక ఆ విషయం మరేదో కాదండి, pawan kalyan గారికి మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ ఇచ్చిన ఆయన తొలి గురువు, అంతేకాకుండా తెలుగు, తమిళ సినిమాల్లో నటుడిగా మనలందరినీ అలరించిన షిహాన్ హుస్సేన్ కన్నుమూశారు. ఇక ఈయన ఎవరో కాదు, స్వయానా pawan kalyan గారికి మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ ఇచ్చిన తొలి గురువు. ఇక షిహాన్ హుస్సేని గురించి గనక మాట్లాడుకున్నట్లయితే మార్షల్ ఆర్ట్స్ శిక్షకుడిగా మరి ఆర్చరీ శిక్షకుడిగా పేరు ప్రఖ్యాతలు గడించిన వ్యక్తి. ఎంతో మంది ఔత్సాహికులకి మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ, ముఖ్యంగా కరాటేలో ఎంతో మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాంటి ఆయన తన తొలి గురువు అని తాను చెన్నైలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఆయన నటిస్తున్న తమ్ముడు సినిమాకి గనక హీరో క్యారెక్టర్లో మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుందని, ఇక దానికి తగ్గట్టుగా తాను షిహాని హుస్సేన్ని కలిసి ఎన్నోసార్లు తనకి కరాటాలో ట్రైనింగ్ కావాలి అని అడిగితే ఇప్పుడు తాను ఇవ్వట్లేదని, చాలా బిజీగా ఉన్నానని చెప్పారట. కాకపోతే చాలాసార్లు అడిగితే కానీ ఆయన ఒప్పుకోలేదని, పొద్దున్నే తెల్లవారుజామునే వెళ్ళి సాయంత్రం వరకు ఆయన దగ్గరే ట్రైనింగ్ తీసుకున్నానని, అతడి శిక్షణ చాలా కఠినంగా ఉండేదని, కానీ ఆయన ఒక గొప్ప గురువని, ఆయన దగ్గరే తను కరాటాలో బ్లాక్ బెల్ట్ తీసుకున్నానని, అలా అందువల్ల తమ్ముడు సినిమాలో అన్ని స్టంట్స్ కూడా ఎంతో రియలిస్టిక్గా కనిపించాయి, తాను నటించగలిగాను అంటే దానికి గల కారణం తన గురువైన షిహానీ హుస్సేన్ ఇచ్చిన శిక్షణే అంటూ, అతడు లేడు అన్న విషయం తనని బాగా కుదిపివేసింది అంటూ ఆందోళన పడిపోతూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ బాధాకరమైన సంఘటనని అందరితో పంచుకున్నారు. ఇంకా చెప్పుకొస్తూ ఈ మధ్య కాలంలోనే షిహాన్ హుస్సేనీకి బ్లడ్ లుకేమియాతో బాధపడుతున్నారట. గత వారం రోజుల క్రింద తన స్నేహితుల ద్వారా ఈ విషయం తెలియడం, పైగా మెరుగైన ట్రీట్మెంట్ కోసం అమెరికాకి పంపించి కూడా ట్రీట్మెంట్ చేయించాలని నిర్ణయించుకున్నారు. దానికి తగ్గట్టుగానే అన్ని ప్రిపరేషన్స్లో ఉన్నప్పుడే ఇలాంటి దుర్వార్త వినాల్సి వచ్చింది అంటూ pawan kalyan గారు కన్నీరు మున్నీరు అవుతూ షేర్ చేసిన విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది.
మరోపక్క మార్షల్ ఆర్ట్స్లోనూ మరియు ఆర్చరీలోనూ మాత్రమే కాకుండా షిహాన్ హుస్సేన్ తమిళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ ఓ డాన్సర్గాను, అంతేకాకుండా మార్షల్ ఆర్ట్స్ కోచ్గాను ఎన్నో సినిమాల్లో నటించారు. అలా ఇతడు నటుడిగా తెలుగు, తమిళ చిత్రసీమ రంగానికి సుపరిచితుడు అని చెప్పాలి. నిజానికి రియల్ లైఫ్లో మార్షల్ ఆర్ట్స్ ట్రైనీగా ఎంతో పేరు ప్రఖ్యాతలు, ఎన్నో మెడల్స్ని కూడా సంపాదించుకున్నాడు. పైగా హుస్సేని గారి శిక్షణలో సుమారు 3000 మంది బ్లాక్ బెల్ట్ స్థాయికి కూడా చేరుకున్నారట. అలాంటి హుస్సేని గారు తమిళనాడులోని ఆర్చరీ క్రీడకి ప్రాచుర్యం కల్పించడానికి ఎంతో కృషి చేశారని, రాష్ట్ర స్థాయి ఆర్చరీ అసోసియేషన్లో ఎన్నో కీలకమైన బాధ్యతలను కూడా చేపట్టారు. అలా వెండితెర మీద నటుడిగా, అంతేకాకుండా రియల్ లైఫ్లో మార్షల్ ఆర్ట్స్ శిక్షకుడిగా మరియు ఆర్చరీ ట్రైనర్గా కూడా రాణించడం జరిగింది. ఆయన వయసు 60 ఏళ్లు. గత కొన్నాళ్ళుగా ల్యూకేమియాతో బాధపడుతున్న షిహాని హుస్సేన్ గారు కన్నుమూశారు. ఇప్పుడు ఈ వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరోపక్క pawan kalyan గారు కూడా తనని ఈ సంఘటన బాగా కుదిపివేసిందని, తన గురువుని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ వచ్చారు. అదండి అసలు సంగతి. అలా pawan kalyan గారు విషాదంలో మునిగిపోవడం వెనుక అసలు కారణం ఇందాక చెప్పినట్లుగానే ఆయన తన తొలి గురువుని కోల్పోయారు. తన గురువుని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.